హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ Bhargavi. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మా చిన్నోడికి ఈరోజు బారసాల అలానే నామకరణ చేస్తున్నారు. దానికోసం బొట్లు పెట్టడానికి తేజు నైబర్స్ ఇంటికి వెళ్ళింది. ఆఫ్టర్నూన్ మమ్మీ ఫ్రెండ్ ఒకరు నైట్ రావడం కుదరట్లేదని విజిట్ చేసి బాబుని బ్లెస్ చేసి వెళ్ళారు. అలానే ఈవినింగ్ వచ్చిన వాళ్ళందరికీ కూడా మమ్మీ రిటర్న్ గిఫ్ట్స్లోకి తాంబూలం ప్యాక్ చేస్తున్నారు. బేబీస్ కోసం ఫంక్షన్ చేసినప్పుడు తాంబూలంలో పచ్చిశనగలు నానబెట్టి అలానే అరటిపళ్ళు, తమలపాకు, వక్క వేసి ప్యాక్ చేస్తారంట. సో ఒక్కొక్కరింట్లో ఒక్కొక్క సెంటిమెంట్స్ ఉంటాయి కదా, సో ఈ విధంగా మాకైతే ప్యాకింగ్ చేస్తున్నారు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. అప్పుడైనా పెట్టే వీడియో నోటిఫికేషన్స్ మీ వరకు రీచ్ అవుతాయి. దాని మీద ఒక ప్రింట్ కూడా వేశారు, పద్మగారి మనవడు ఉయ్యాల ఫంక్షన్ అని చెప్పేసి. నేనైతే డిఫరెంట్గా ఉండాలి అని చెప్పి ఈసారి హెయిర్ స్టైల్ అయితే ఇలా ప్లాన్ చేసుకున్నాను. బయట అయితే డెకరేషన్ వర్క్స్ ఇట్లా జరుగుతున్నాయి. రెగ్యులర్గా ఎప్పుడు కూడా జడ వేయించుకుంటాను కదా, సో ఈసారి లూజ్ హెయిర్ని ఇలా కర్ల్ చేయించుకుందామని చెప్పేసి నేనైతే కర్ల్ చేయించుకుంటున్నాను. డెకరేషన్ కొంతవరకు ఆర్టిఫిషియల్, కొంతవరకు న్యాచురల్ ఫ్లవర్స్ని అరేంజ్ చేశారు. డెకరేషన్ అయితే చాలా బాగా వచ్చింది. వచ్చిన వాళ్ళందరూ కూడా డెకరేషన్ చాలా బాగుంది అని మంచి కాంప్లిమెంట్స్ ఇచ్చారు. డెకరేషన్ వాళ్ళది కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో పెడతాను, ఎవరికైనా కావాలి అంటే ఒకసారి చెక్అవుట్ చేసేసేయండి. డెకోర్ మొత్తం కూడా కంప్లీట్ అయిపోయింది. ఫైనల్ అవుట్పుట్ అయితే ఈ విధంగా వచ్చేసింది. ఈ డెకరేషన్ కనుక మీకు నచ్చినట్లయితే డిస్క్రిప్షన్లో వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, దాని త్రూ వెళ్ళి ఒకసారి చెక్అవుట్ చేసేసి మీకు ఎవరికైనా భీమవరం సరౌండింగ్స్లో ఇలాంటి డెకోర్స్ కావాలి అంటే కనుక ఒకసారి వాళ్ళని కాంటాక్ట్ చేసేసేయండి. ఇంకా ఉయ్యాల్లో అయితే నాలుగు మూలల తాంబూలం పెట్టి బాబుని పడుకోబెడతారు. సో మా చిన్నోడు కోసం ఉయ్యాలను అయితే రెడీ చేస్తుంది మా తోడుకోడలు.
Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right. Chasing stars and holding you. I can't see the end, but we'll see it through.
Dangerous times, don't fly too high. Be sure to keep the ground in sight. Fly forever if you keep it tight. Love the world, but keep the sky on your mind. Flying, get on board. We're smiling on top of the world. Flying, get on board. We're smiling on top of the world.
I never really know what's going on. Look at me sometimes like all you want to do is run. Hear me out, hear me out. It's
మా చిన్నోడి పేరు కోసం చాలా డిస్కషన్స్ తర్వాత నేను మాన్విక్ అనే పేరైతే సెలెక్ట్ చేశాను. మాన్విక్ అంటే ఫస్ట్ బాబు నేమ్ ఆరుష్ కదా, సో మాన్విష్ అయితే చాలా బాగుంటుంది అని చెప్పి ఫైనల్గా మాన్విష్ అనే పేరైతే సెలెక్ట్ చేశాము. మాన్విష్ పేరు మీకు నచ్చిందా లేదా అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లేదా మాన్వికే బాగుందా కూడా ఒకసారి నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.
the things you never show. There are the things I want to know. Secrets start in your heart so slow. But if you don't wanna tell me now, I guess I'll never know. I'm losing almost all my energy. It's getting hard to talk to you, and I'm the only one who speaks. It's all the things you never show.
There are the things I want to know. Secrets start in your heart so slow. But if you don't wanna tell me now, I guess I'll never know. Here we go, turning all the wrongs into rights. Here we go, you could take me there tonight. Whoa, this life is all we know. Whoa, I can't stay if you can't let it go. I never really know what's going on. And even when you're next to me, I feel like you were gone. It's all the things you never show. There are the things I want to know. Secrets start in your heart so slow. But if you don't wanna tell me now, I guess I'll never know. But if you don't wanna tell me now, I guess I'll never know.
Living life, every day, late at night, not okay. All I want, and I pray, all I need are some better days. Fuck me, I'm looking in the mirror, so foggy, but I've never seen clearer. I don't really think anyone can save me, and honestly, I'm not really sure I want saving. I like to be my own worst enemy. There's no risk if you don't try at anything, so I'ma just keep buying everything. See you in the next life, hope to be a better me. I don't think that my head's on straight, gotta flip it and grip it and go and get an x-ray. What's wrong with me? I just feel weight pushing on my chest and it squeezes till I suffocate. Better change my mindset, meditate. It's pretty cool that I'm alive and have better days. I could walk, see, hear, I should celebrate. Think I could change my mind, maybe elevate. Living life, every day, late at night, not okay. All I want, and I pray, all I need are some better days. Yeah, all I need are some better days. 'Cause all I want, and I pray, I believe.
In the better days. I'm kinda stuck between a rock and a hard place. Do I work hard or live at my pace? You're only young once, yeah, that's all great. But I also want a future where I'm okay. Living life is doing lots of cocaine. Wait, no, it's living with no shame. Wait, no, it's sleeping in on Sundays. I guess it's different for each of us, and that's okay. Well, I just wanna be happy. How to get there? Glad that you asked me. I think it's different for everyone. Some of us need work, others need fun. Some of us need purpose to overcome. But try to do what you love when it's said and done, 'cause there's so many differences in each of us. Trust your gut, it can show you what you want. Living life, every day, late at night, not okay. All I want.
Function start అవ్వగానే చాలా పెద్ద వర్షం వచ్చింది. చిన్నోడు పుట్టడంతోనే తుఫాన్ తీసుకొచ్చాడనమాట. పుట్టిన 15 డేస్ వరకు అసలు సన్ అనేది చూడలేదు. అయినప్పటికీ ఫంక్షన్ చాలా చాలా బాగా జరిగింది. పిలిచిన వాళ్ళందరూ వచ్చారు, బాబుని మంచిగా బ్లెస్ చేశారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. Until then, bye bye.